మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
Mahabubnagar rural మండలం రామిరెడ్డిగూడలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల కళాశాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న యు ప్రియాంక సోమవారం ఉదయం 7:10 ప్రాంతంలో గురుకుల కళాశాల హాస్టల్ బాత్రూమ్ కిటికీకి ఉరివేసుకొని చనిపోయిన ఘటనపై అధికారులతో విచారణ జరపనున్నట్లు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి తెలిపారు. ఉదయం 10:15 ప్రాంతంలో ఆమె మృతదేహాన్ని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో విద్యార్థి మృతదేహాన్ని ఉంచిన ఐసీయూ వార్డుకు వెళ్లి విద్యార్థిని తండ్రి యు నాగయ్యను పరామర్శించి వ్యక్తం చేశారు. సంఘటన గురించి గురుకుల కళాశాల ప్రిన్సిపల్ వాణిశ్రీతో మాట్లాడి తెలుసుకున్నారు. జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రంగా అజ్మీరాతో మాట్లాడి మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించాలని సూచించారు. జిల్లా కలెక్టర్తో పాటు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ తదితరులు ఉన్నారు.
బాగానే ఉంది మేడం, తీసుకొచ్చినాను. మామూలు ఉంది మేడం, పోతుంటే తోలుకొచ్చినాను.
హాస్పిటల్కి వచ్చారు. ఓటీపీ.
తోలుకొచ్చినాను, హాస్పిటల్ పోయినాము. వాళ్ళు రెండుసార్లు ఫోన్ చేసినారు మేడం. చేసి వస్తాను మేడం, నాకు రానిస్తాను ఉండే.
అమ్మాయికి ఏం చెప్పారు అంటే తీసుకెళ్ళమని అన్నప్పుడు ఏం చెప్పారు?
కోపంగా అన్నాను మేడం.
అన్నారు కదా. తర్వాత నేను ఎంత బతిమాలినాక మళ్ళీ మీ నాన్న వచ్చి మీ నాన్న నేను ఒప్పించి పంపిస్తానంటే బాగానే ఉంది మేడం. 3-4 డేస్ అలవాటు అయింది. తర్వాత బాగానే ఉంది.
నిన్న కూడా ఫోన్ చేసినారు, వస్తానని చెప్పారు.
నిన్న కూడా మళ్ళీ ఫోన్ చేసాం, వస్తే వచ్చి తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి, అమ్మాయి కొంచెం తేడా ఉంది.
హెల్త్ ఏం లేదు, బాగానే ఉంది మేడం. వానికి అవుతుందంటే చూపించండి మేడం, ఒకవేళ డబ్బులు చేస్తాను. మాట్లాడు.
ఎప్పుడు మాట్లాడారు లాస్ట్?
ఫస్ట్ రోజు ఫోన్ చేసినప్పుడు మాట్లాడుకున్నాము.
కాలేజీలో చదవను ఇలా నేను ఉండను అన్నాడంట కదా.
ఉన్నప్పుడు తోలుకుపోతామా 2 రోజులు ఆగు.
అన్నాడంట.
చాలా ఇబ్బందులు ఉన్నాం మేడం. అట్లా అని చెప్పేసి వస్తామమ్మా, ఇక్కడ ఇట్లా ఉంది కదా పరిస్థితి, 2 రోజులు ఉండు అని చెప్పేసి అన్నాడు. ఆ రోజు ఫస్ట్ రోజు కాలేజీ అలా అని చెప్పేసి కష్టాలు ఉన్నారు, ప్రాబ్లం కూడా చాలా ఉంది.
నేను వాళ్ళ అక్కకు ఫోన్ చేసి చెప్పాను, వారంలోనే తీసుకపోండి, మళ్ళీ పెట్టుకుంటాను, సంధాయించి పంపండి, అమ్మాయి ఇట్లా డల్గా ఉంటుందని చెప్పాను కదా. ఎంత చెప్పాను ఆ అమ్మాయి చూడండి ఫోన్ చేసి వాళ్ళ అమ్మమ్మ.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.